Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము కరీంనగర్ బిజెపి పార్లమెంటరీ కార్యాలయం బండి సంజయ్ గారి కార్యాలయం వద్ద మనం ఉన్నాం. అయితే రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి సుజాత రెడ్డి గారితో ఈరోజు మన టుడే టీవీ పాల్గొనబోతుంది. అలాగే బండి సంజయ్ గారు బాజీ భారీ మెజార్టీతో గెలవబోతున్న సందర్భంగా ఆ సంతోషాన్ని వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం రండి. అక్క చెప్పండి.
నమస్తే అండి తెలంగాణ ప్రజలందరికీ కూడా. ఈరోజు మేము అంటే చాలా సంతోషకరమైన రోజు. ఈ రోజు నాలుగో తారీఖు ఎప్పుడెప్పుడు వస్తా అని చెప్పేసి ఆ, చూడడం జరిగింది. భారీ మెజార్టీతో బండి సంజయ్ గారు రెండు లక్షల యాభై వేల పైన మెజార్టీ గెలుస్తారని చెప్పేసి మేము ఎప్పుడు ధీమా వ్యక్తం చేశాము. నరేంద్ర మోడీ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ వారు కూడా ఫస్ట్ గెలిచే సీట్ ఏదంటే మా కరీంనగర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న మహిళా కార్యకర్తలు కావచ్చు, యువమోర్చా నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బండి సంజయ్ గారి కోసం స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చి పది పదిహేను రోజులు ఇక్కడ ఉండి కరీంనగర్ జిల్లాలో పనిచేయడం జరిగింది. పోయినసారి కూడా రెండు లక్షల మెజార్టీతో గెలిచి గెలిచాము. మరి ఈసారి కూడా ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి మేము ఆ, గత పది రోజుల నుండి కూడా మేము అందరం ఎప్పుడెప్పుడు ఈ రోజు వస్తా అని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఈ రోజు ఇంకా కాసేపట్లో కరీంనగర్ లో సంబరాలు, విజయోత్సవ ర్యాలీ కూడా తీయడానికి సిద్ధంగా ఉన్నాము. భారత్ మాతాకి జై.
Thank you.
నా పేరు దూలం రాధిక. మేము గత పది సంవత్సరాల నుండి సంజయ్ అన్న కోసమే టీడీపీ బీజేపీ అలయన్స్ నుండి కష్టపడి అతని కోసం, అతని గెలుపు కోసమే అహర్నిశలు తన కోసం, పార్టీ కోసము, తన కోసం పనిచేస్తూ ఆయన గెలవాలని ఎన్నో రోజుల నుండి మేము ఆరాట పడుతున్నాము. ఎమ్మెల్యే ఎలక్షన్ ఎట్లా అది మిస్ అయినా కానీ ఈసారి ఎంపీకి కంపల్సరీ గెలుస్తాడని మా అందరి నమ్మకం ఉండే. మా నమ్మకాన్ని బొమ్మ చేయకుండా ప్రతి ఒక్కరూ నాతోటి మహిళలు కానీ పిల్లలు కానీ ఎవరు కానీ యూత్ యువత ప్రతి ఒక్కరు మోడీ గెలవాలి, ఇక్కడ కరీంనగర్లో సంజయ్ అన్న గెలవాలి. సంజయ్ అన్న నినాదం అనేది చాలా వరకు గ్రామ గ్రామాల్లో సంజయ్ అన్న పేరు మారుమ్రోగింది కాబట్టి సంజయ్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలన్న పేరు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలన్న ప్రతి ఒక్కరికి మనసులో నుండి ఆకాంక్ష నుండి వాళ్ళ ద్వారా వచ్చిన ఈ ఈ రోజు ఈ సంబరాన్ని మేము చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే అతను ఒక్కడి గెలుపు కోసం ఎన్ని వేల మందిమో అతని కోసం ఆరాటపడ్డాం కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్క కార్యకర్త కాంచి మొదలు పెడితే సామాన్యులు ఎవరైనా కానీ అతని వైపు చూసాము. ఈ రోజు అతను గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. అంతే ఇదిగా ప్రతి భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నా.
Thank you.